ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. న క్రోధయాతుధానస్య ధీమాన్ గచ్ఛేదధీనతాం పపౌ రాక్షసవద్భీమః క్షతజం రిపువక్షసః. ఇది క్షేమేంద్ర మహాకవి వ్రాసిన చారుచర్యలోని నీతి శ్లోకము. క్రోధ రాక్షసుడికి లొంగిపోవద్దని హెచ్చరిక. దీనికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు వ్రాసిన తెలుగు పద్యానువాదం ఇది. క్రోధ రాక్షసునకు గూడదు లొంగగా బుద్ధిమంతుడెట్టి ప్రొద్దునైనా రాక్షసుండెయనగద్రావెను భీముడు పగరగుండె చీల్చి పచ్చినెత్రు. ఇష్టం లేని పని జరిగినప్పుడు అందరికీ క్రోధం వస్తుంది. కానీ ఈ క్రోధం రాక్షసుని వంటిది. ఇది ఎవరిలో ప్రవేశిస్తే వారిని రాక్షసుడు ఆవహిస్తాడు. ఫలితంగా బుద్ధిమంతులు కూడా రాక్షసులు చేసే పనులు చేస్తారు. దుశ్శాసనుడు ద్రౌపది జుట్టుపట్టి సభలోకి ఈడ్చి తెచ్చి ఆమె వలువలు వలుచ ప్రారంభించాడు, ప్రయత్నించాడు. నానా విధాలుగా భంగపరచాలని ప్రయత్నించాడు. ఆమెను, పాండవులను, ముఖ్యంగా భీముడిని రెచ్చగొట్టాలని దుష్ట చతుష్టయం ప్రయత్నించింది. భీముడు కేవలం దుశ్శాసనుడి ప్రాణాలు తీయడంతో ఆగలేదు. క్రోధం అనే రాక్షసుడు ఆవహించటంతో అతడి గుండెలు చీల్చి పచ్చి నెత్తురు త్రాగాడు. కనుక క్రోధ రాక్షసుడికి లొంగిపోకూడదు అని ఈ శ్లోకము చెబుతున్నది. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.